ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మా మీటింగుల్లో ఒక నీగ్రో సోదరి ఓసారి విశ్వాసానికి నిర్వచనం చెప్పింది. ఇంతకంటే మంచి నిర్వచనం మేమెప్పుడూ వినలేదు. అవసరములో దేవుని సహాయాన్ని ఎలా పొందాలి అన్న ప్రశ్నకి ఆవిడ సమాధానం చెప్తూ ఈ నిర్వచనం ఇచ్చింది. ఆ ప్రశ్న అడగ్గానే ఆవిడ తన వ్రేలితో అడిగిన వ్యక్తి వైపుకు చూపిస్తూ గట్టిగా అంది, ఆయన దాన్ని చేస్తాడు అని నమ్మాలి, నమ్మితే అది జరిగిపోతుంది. మనందరం వేసే తప్పటడుగు ఏమిటంటే, ఒక పనిని జరిగించమని దేవుణ్ణి అడిగాక అది జరిగిపోయిందని నమ్మము. ఆయనకి సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంటాము. లేకపోతే ఆయనకి సహాయం చేయమని ఇతరులను పురిగొల్పుతూ ఉంటాము. ఆయన దాన్నెలా చేయగలడో అని చూస్తుంటాము. దేవుడు అవును అన్న మాటకి విశ్వాసం ఆమెన్ అనే మాటను జోడిస్తుంది. తన చేతులు దులిపి వేసుకుని దేవునికే అంతా వదిలేస్తుంది. నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము, ఆయన యందు నమ్మికయుంచుము, పనిచేయువాడు ఆయనే. ఇదే నా విశ్వాస భాష. దేవుడిచ్చిన మాటపై ఆశ పెట్టుకున్నాను, ప్రార్థన ఆలకించాడని ప్రణుతిస్తున్నాను, ఆయనే చూసుకుంటాడు. జీవమున్న విశ్వాసం వాగ్దానం కోసం కృతజ్ఞతలు చెప్తుంది. ఆ వాగ్దానం ఇంకా నెరవేరనప్పటికీ దేవుడు రాసిచ్చిన ప్రమాణపత్రాలు, కరెన్సీ నోట్లంతా విలువగలవే. వాక్యం నిజమని నమ్ముతుంది మామూలు విశ్వాసం, కానీ ముందడుగు వెయ్యదు. జీవం గల విశ్వాసము నమ్మి దాని ప్రకారం పనిచేయడం ప్రారంభించి నిరూపిస్తుంది. మామూలు విశ్వాసం ఇలా అంటుంది, అవును, నేను నమ్ముతున్నాను, ఆయన మాటలన్నీ సత్యాలే, ఆయన చేయలేనిదేమీ లేదు, నెరవేర్చే ఉద్దేశం లేకపోతే ఆయన వాగ్దానం చెయ్యడు. ముందుకు సాగిపో అంటూ నన్ను ఆజ్ఞాపించాడు. కానీ ఎదురుగా అడ్డుగోడ కనిపిస్తున్నది. యొర్దాను నది దారి ఇచ్చినప్పుడు కనాను దేశంలోకి ప్రవేశిస్తాను, లేచి నీ పడక నెత్తుకొని నడువు అంటూ ఆయన స్వరం విన్నాను. నీ చచ్చుబడిన చెయ్యి చాపు అని ఆజ్ఞాపించడమూ విన్నాను.
నాకు మరి కాస్త బలం చిక్కాక తప్పకుండా నిలబడతాను. స్వస్థతా శక్తి నాలో ప్రవేశించిన తరువాత పనికిరాని నా చేతిని తిరిగి ఉపయోగిస్తాను. దేవుడు సమర్థుడే అని నాకు తెలుసు. సమస్తాన్ని జరిగించడానికి ఇష్టపడుతున్నాడని తెలుసు. ఆయన చేసిన ప్రతి వాగ్దానం ఎప్పుడో ఒకప్పుడు నెరవేరుతుందని తెలుసు. అయితే జీవంగల విశ్వాసం ఇలా అంటుంది, నేను నమ్ముతున్నాను. వాగ్దానాలను నేను గ్రహిస్తున్నప్పుడే దేవుడు ప్రతి వాగ్దానాన్ని నిజం చేస్తాడని నాకు తెలుసు. నీళ్లలోకి అడుగు పెడతాను, నాకక్కడ దారి ఏర్పడుతుంది. ముందుకు సాగి దేశాన్ని స్వాధీనపరుచుకుంటాను. నన్నెవ్వరూ ఆపలేరు. ఆయన ఆజ్ఞ ఇవ్వగానే లేచి నిలబడతాను. సంతోషంతో నడిచి వెళ్ళిపోతాను. నా చెయ్యి నేను చాపగానే బాగవుతుంది. ఆయన ఇచ్చిన మాట తప్పించి ఇక ఎండిపోయినా నాకు కావలసినదేముంది? సూచక క్రియల కోసం, అద్భుతాల కోసం చూడను. వ్యతిరేకపు బాధలేవి వినను. దేవుడు సమర్థుడని నాకు తెలుసు. ఆయన వాగ్దానాలన్నీ నిజమేనని ఈ క్షణంలోనే నమ్ముతున్నాను. మామూలు విశ్వాసం పగటి వేళ వెలుగు ఉన్నప్పుడు స్తోత్రాలు చెల్లిస్తుంది. జీవంగల విశ్వాసం కారు చీకటిలో కూడా కీర్తిస్తుంది. నీది ఏ రకమైన విశ్వాసం? దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.